సంక్షేమం, సంతోషం, మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది
తొలి అడుగుగా ఈ రోజున ఈ ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో జరిగిన పాలన గురించి చెప్పడమే కాకుండా గతంలో నిర్బంధాల్లో నుంచి, అణిచివేతల్లోంచి, ఒక అరాచక పాలనలోంచి ఒక స్వేచ్ఛను ప్రసాదించిన నిజమైన ప్రజాస్వామ్య పాలన, సుపరిపాలన అంటే ఎలా ఉంటుందో ఈ సంవత్సర కాలంలో ప్రజలు చూశారు. ఎక్కడ నిర్బంధాలు లేవు, నిబంధనలు లేవు, అణిచివేతలు లేవు, దాడులు లేవు, హత్యలు లేవు, దోపిడీలు లేవు. ఒక స్వేచ్ఛాయుతమైన పాలన.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.